హాయ్ ఫ్రెండ్స్, కోటింట్లో వర్క్ చేసే పిలిపిని అమ్మాయిలకి చలికాలం వచ్చిందంటే వాళ్ళ ఫేవరెట్ ఐటమ్ ఈ కోడికాళ్ళ సూప్.
ఈ పిలిపిని వాళ్ళు పేద దేశం అయినా తినడంలో రాజుల్లా తింటారు. ఇలా సగం జీతం తినడానికే ఖర్చు పెట్టుకుంటారనమాట.
ఇవేమో కోడి కాళ్ళు, వీటి గోళ్ళు అయితే కట్ చేసి ఫస్ట్ ఆయిల్, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత కోడి కాళ్ళు వేసుకొని ఇందులో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసినారు. కొంచెం మిరియాల పొడి వేసుకొని ఒక నాలుగైదు రకాల సాసులు అయితే వేసుకున్నారనమాట. ఇది పిలిపిని రెసిపీ.
ఈ కోడికాళ్ళ మాంసం ఎముకల చుట్టూ ఉన్న జెల్లీ లాంటి భాగంలో కొల్లాజెన్ రిచ్గా ఉంటుంది. ఇందులో ఉండే కొల్లాజెన్ వల్ల చర్మం, కీళ్ళు బలంగా ఉంటాయి. కాల్షియం, ప్రోటీన్ల వల్ల బోన్స్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది.
ఈ కోడికాళ్ళ మాంసం మహిళలకు, పిల్లలకు, అన్ని వయసులకు సరైన ఆహారం. బాడీ వృద్ధికి, శక్తి కోసం కోడికాళ్ళ మాంసం చాలా మంచిది.
ఈ కోడికాళ్ళు
బీపీ, రుమటాయిడ్ ఉన్న వాళ్ళు తక్కువ తీసుకోవాలి, వారానికి ఒకసారి రెండు సార్లు.
ఈ పిలిపిని
దేశపోళ్ళు మంచి పోషకాలు ఉన్న ఫుడ్ తింటారు. విటమిన్లు, మినరల్లు, రోగ నిరోధక శక్తి, ఇమ్యూనిటీని పెంచే ఫుడ్ తింటారనమాట. మనలాగా ఉప్పు కారం అసలు తినరు.
వీళ్ళ
దేశం పేదదైనా కానీ తిండి విషయంలో మాత్రం ఏమాత్రం మిగల్చరు, ఎంతైనా ఖర్చు పెట్టుకొని తింటారనమాట. ఇది ఈరోజు వీడియో. Please subscribe.